మీరు చూస్తున్నారు Arts Media Social Justice. నేను మీ చంద్రశేఖర్ యాదవ్. ఈరోజు మంగళవారం రోజున osmaniauniversity న్యూ గోదావరి హాస్టల్లో రాత్రి సమయంలో భోజనం చేస్తుండగా భోజనం ప్లేట్లలో రేజర్ బ్లేడ్ ముక్కలు రావడం జరిగింది. విద్యార్థులు భోజనం చేస్తున్నటువంటి సమయంలో బ్లేడ్ ముక్కలు రావడంతో విద్యార్థులు ఆందోళనకు గురై ఇబ్బందులు పడడం జరిగింది. ఈ విద్యార్థులు అన్నం తినేటప్పుడు ఈ యొక్క బ్లేడ్ ముక్కలు వాళ్ళ కడుపులోకి వెళ్తే ఏందయ్యా పరిస్థితి అంటే, osmaniauniversity యాజమాన్యము నాణ్యమైనటువంటి ఆహారము అందించకుండా ఇట్లా అరాకొర అసలు నాణ్యత లేనటువంటి ఆహారాన్ని అందిస్తూ ఇలా విద్యార్థులను ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. నాణ్యమైనటువంటి ఆహారం అందించాలని చెప్పేసి అసలు ఎన్నోసార్లు osmaniauniversity విద్యార్థులు రోడ్లపైకి వచ్చి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ధర్నాలు చేయడం జరిగింది. అయినా కూడా osmaniauniversity mess యాజమాన్యమే కానీ, యూనివర్సిటీ పాలక వర్గాలే కానీ ఈ యొక్క నాణ్యమైనటువంటి ఆహారం మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు, నాణ్యమైనటువంటి ఆహారాన్ని అందించలేదు. ఇప్పటికైనా osmaniauniversity యాజమాన్యము మేల్కొని నిద్ర లేచి ఇప్పటికైనా ఈ జరిగినటువంటి తప్పిదానికి వారు ఎలా జరిగింది, ఎట్లా జరిగింది అని చెప్పేసి మెస్సు వర్కర్లను పిలిపించుకొని తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి osmaniauniversity విద్యార్థులుగా విద్యార్థుల విద్యార్థుల పక్షాన డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఒకసారి చూడండి, ఇలా విద్యార్థుల పరిస్థితి ఎట్లా ఉంది, ఇక బ్లేడ్ ముక్కలు ఎట్లా వచ్చినాయి అనేది మనం చూపించే ప్రయత్నం చేద్దాం. సో ఇదండి పరిస్థితి. osmaniauniversity న్యూ గోదావరి హాస్టల్లో ఇట్లా రావడం జరిగింది. దాదాపు వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి osmaniauniversityలో ఇట్లా బ్లేడ్ ముక్కలు రావడము బాధాకరమైన విషయము. విద్యార్థులు విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి వ్యవస్థ కనిపిస్తా ఉంది. తక్షణమే osmaniauniversity యాజమాన్యము, అదేవిధంగా మెస్సు పాలక వర్గాలు తక్షణమే స్పందించి మెస్సు వర్కర్ల మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వాళ్ళను ఏ రకంగా జరిగింది, ఎందుకు జరిగింది మీరు అంటే ఇలా మెస్సు వర్కర్లు కూడా చూసి చూడనట్టుగా ఈ యొక్క వంట చేస్తున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఎంతమంది విద్యార్థులు, ఎంతో మంది విద్యార్థులు ఇలా అన్నం తినకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకు ఎందుకు ఈ నిర్లక్ష్యము? తక్షణమే osmaniauniversity పాలకవర్గము న్యూ గోదావరి హాస్టల్లో జరిగినటువంటి ఏదైతే తప్పిదం ఉందో mess care taker, mess incharge ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణమే తక్షణమే వాళ్ళకి తక్షణమే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని విద్యార్థుల పక్షాన విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి విద్యార్థుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక వీసీ గారు osmaniauniversityలో విద్యార్థులకి ఇలాంటి పరిస్థితి ఉందయా? ఎందుకంటే ఇది ఇట్లాంటి పరిస్థితిని తక్షణమే రూపుమాపాల్సిందిగా, అదేవిధంగా విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనాన్ని అందించే దిశగా మీరు కృషి చేయాలి, నాణ్యమైన భోజనాన్ని అందించాలి. అదేవిధంగా మెస్సు ఛార్జీలు కూడా బీభత్సంగా వేస్తూ ఉన్నారు. ఇవాళ నాణ్యమైనటువంటి ఫుడ్ పెట్టకుండా అసలు పెట్టేదేమో అరాకొర, బిల్లులు వచ్చేది మోతేరు. అంటే ఇవాళ ఇట్లా ఉంది osmaniauniversity యాజమాన్యం పాలకవర్గం. ఈ యొక్క న్యూ గోదావరి హాస్టల్లో జరిగినటువంటి ఏదైతే ఉన్నదో దాని విషయం మీద osmaniauniversity యాజమాన్యము, అదేవిధంగా osmaniauniversityలో ఉన్నటువంటి మెస్సు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా చీ mess chief warden, hostel chief warden, మెస్సుకు సంబంధించినటువంటి వాళ్ళు, అదేవిధంగా న్యూ గోదావరి మెస్ కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో, ఇన్ఛార్జ్ అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళ పైన కఠిన చర్యలు తీసుకొని ఇది ఎలా జరిగింది అని చెప్పేసి నిర్ధారణ చేసి విద్యార్థులకు తెలియజేయాలని చెప్పేసి నేను osmaniauniversity విద్యార్థుల పక్షాన osmaniauniversity యాజమాన్య ఉస్మానియా osmaniauniversity పాలక వర్గాన్ని, యాజమాన్యాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you.